కదా.
సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా, గత ఎన్నికల్లో మీ ఓటమికి కారణం మీరు వాడిన భాష, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళంతా వాడిన భాష వల్లే ఓటమి చెందారు అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే మా భాష కంటే ఇంకా పెద్ద భాష వాడిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. మరి అట్ట అనుకుంటే బోషిడికే అన్నాడు, కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. ఏదైతే రోజా గారిని బికినీలని నీచాతి నీచంగా మాట్లాడిన ఆనం వెంకటరమణారెడ్డి కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. ఏదైతే రోజా గారిని బ్లూ ఫిలిం అని మాట్లాడినటువంటి ఎవరైతే బండారు సత్యనారాయణమూర్తిని ఎమ్మెల్యే గెలిపించారు ప్రజలు. ఏదైతే మహిళా హోంమంత్రి సుచరిత గారిని సం భాష సంకనాకం అనేటటువంటిది మాట్లాడినటువంటి అతను అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఇదే నారా లోకేష్ మంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే chandrababu నాయుడు గారిని అరెస్ట్ అయిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉంటే మొండల్ని మింగటానికి వెళ్ళాడా జగన్ లండన్ అన్నాడు. ఆయన మరి మంగళగిరిలో 90, 60, 70 వేలు, 80 వేల మెజార్టీ వచ్చింది. అంటే మా భాష కంటే ఆ భాషను ప్రజలు లైక్ చేశారని చెప్పాలా? నేను అలా అంటల్లా. ఓటమికి చెప్పాను మీకు ఇందాక రెండు కారణాలు. ఒకటి ఈవీఎం అయినా అయి ఉండాలి, రెండు మాకంటే వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నది నమ్మింది ఆయన.
సో మీ భాష మంచిది, మంచి భాష మాది అంటారు మీరు.
సార్ ఎవరు తప్పు మాట్లాడినా తప్పే అంటాం. మంచి దాంట్లో నిజంగా ఆ పద్యాలన్నీ మాట్లాడితే ఎవరైనా తప్పు అంటాం.
మా నేతలు ఓకే, అది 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 కన్వే చేయండి నాకు.
దాన్ని ఎవరు సమర్థిస్తారు?
ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా, మీ పార్టీ వాళ్ళైనా కూడా.
ఇప్పుడు కృష్ణ ఇందా మీరు ఇంట్రడక్షన్లో అడిగారు, కృష్ణరాజు మాట్లాడిన తప్పే అన్నాం. ఆయన మా పార్టీ కాదు, ఆయన మా సంబంధం లేకపోయినా ఆయన మాట్లాడితే 100% తప్పే అంటాం. అలా నిజంగా ఎవరు మాట్లాడినా తప్పే. కానీ మీరు అన్న దానివల్లే ఓడిపోయామంటే మరి Pawankalayan చెప్పులు తీసుకొని కొడతా, పేకలు విసి చంపేస్తా, నా డాషులారా అన్నాడు. ఏమయ్యాడు మరి? ఉప ముఖ్యమంత్రి అయ్యాడు ఇవాళ.
సో లేకపోతే వాళ్ళు అలా మాట్లాడి ఈరోజు అధికారంలోకి వచ్చారు కాబట్టి మేము కూడా అలా మాట్లాడి అధికారంలో రావాలని ఏమన్నా ఆశతో ఉన్నారా మీరు కూడా?
అట్లా ఆలోచన, అలాంటి ఆలోచన మాకేం లేదండి. అలాంటి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయేమో, మోసాలు చేసో లేదంటే ప్రజల్ని ఏదైతే లేని అన్నీ ఉన్నాయి చెప్పి
లిక్కర్ స్కామ్ జరిగిందంటే ఏం చెప్తారు?
ప్రూవ్ చేయండి అంట. జరిగితే 4 ఏళ్ళు అధికారం ఉంది కదా, ఓ పని చేద్దాం, మేము సిద్ధంగా ఉన్నాం. 2014 నుంచి 19 దాకా, 19 నుంచి 24 దాకా ఎంటైర్ లిక్కర్కి సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి వాళ్ళు సిద్ధమా? సెంట్రల్లో వాళ్ళే అధికారంలో ఉన్నారు, అయినా మేము సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాం. మీకు అర్థం కాని విషయం. 2014 నుంచి 19 దాకా వాళ్ళ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా మా హయాంలో జరిగిందా? సిబిఐ ఎంక్వైరీకి వాళ్ళు సిద్ధమా? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా.
కేశినేని నాని ఎవరి పార్టీ అండి?
ఇప్పుడు ఏ పార్టీలో లేడు, మా పార్టీకి రాజీనామా చేశాడు.
ఏ పార్టీలో లేదు, మీ పార్టీ వ్యక్తే కదా మామూలుగా.
రాజీనామా చేస్తే మా పార్టీ వ్యక్తిని ఎట్లా అంటాం?
సోదరుడు రాజ్ కసిరెడ్డి పాత్ర ఉందని ఆయనే ఒప్పుకున్నాడు, ఆయన చెప్పాడు.
కేశినేని నాని మా పార్టీకి రాజీనామా చేశాడు. కేశినేని చిన్ని ప్రస్తుత విజయవాడ ఎంపీగా ఉన్నారు. ఆయన రాజకసిరెడ్డి వ్యాపార భాగస్వాములుగా ఉన్నారని.
అంటే నేను చెప్పేది ఏంటంటే మీ పార్టీ వాడే క్లియర్గా లిక్కర్ స్కామ్ జరిగిందని ఓపెన్గా చెప్తున్నాడు ఆయన.
సార్ మా పార్టీ కాదు ఆయన, మా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినాక ఆయన మా పార్టీ ఎట్లా అవుతాడు?
ఇప్పుడు బాలినేని కూడా మా పార్టీ అంటారు ఇప్పుడుగా, చెప్పండి సార్.
అది ఓపెన్గా క్లియర్గా కనపడుతుంది. బాలినేని వేరే పార్టీలోకి వెళ్ళారు, ఆయన యాక్టివ్గా ఉన్నారు వేరే పార్టీలో.
రాజకీయాలు తప్పుకున్నా మా పార్టీలతో సంబంధం ఉండదు. మా పార్టీలో ఉండి మాట్లాడితే మీరు అన్నట్టుగా మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. దానికి ఆయన ఏదో బయటికి వెళ్ళిపోయినాకో ఆయన రాజకీయాలను తప్పుకున్నాకో మీ పార్టీ ఆయన ఆరోపణ చేశాడంటే అట్లా అది కాదు కదా. సో మా పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి ప్రజెంట్
సో దానికి అఫీషియల్ లెటర్ పంపించారు, పార్టీకి రాజీనామా చేస్తున్నారు.
చేశారు కదా ఎప్పుడో, ఇప్పుడే ఇక్కడ చాలా 6-7 మంత్స్ అవుతున్నట్టుంది, ఇంకా ఎక్కువైంది.
ఓకే సరే, ఇక కమింగ్ టు the thing, పార్టీలో జగన్ తర్వాత నెంబర్ 2 ఎవరంటే ఏం చెప్తారు?
కార్యకర్త మా పార్టీలో నెంబర్ 2 కార్యకర్త. అది నేనైనా వచ్చు, ఇంకోలో అవ్వచ్చు, మీరు అయినా వచ్చు, ఇంకోలో అవ్వచ్చు. మీరు ఒకవేళ మా పార్టీ కార్యకర్త అయితే మీరు కూడా నెంబర్ 2. మా పార్టీలో 1 ఎవరైనా
సరే, అరెస్ట్ అయితే కార్యకర్త ఇప్పుడు సీఎం అవుతారా? కార్యకర్త సీఎం అవుతారా? కార్యకర్త అధ్యక్షుడు అవుతారా? అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే ఇన్ కేస్ పార్టీలో 2 ఎవరు అనేది మీరు ఇక్కడ ఒక ప్రస్తావన వచ్చింది.
అరెస్ట్ అయితేనా అయినప్పుడు మాట్లాడదాం. పార్టీ 2 ఉండదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి సార్.
నేనేమంటున్నానంటే వినండి ఫస్ట్ వినండి.
ఎక్కడైనా
ఇక్కడ ఒక ప్రస్తావన వచ్చింది. ఏం ప్రస్తావన? జగన్ తర్వాత ఎవరు? భారతి గారా లేకపోతే సజ్జలానా? ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. మీకున్న అంతర్గత సమాచారం ఒకటి. రెండో విషయం ఏంటంటే మీకంటూ ఒక ఇది ఉంటుంది కదా సెన్స్, మా పార్టీలో మా లీడర్ నెక్స్ట్ లీడర్ ఇతనే అనేది. ఇన్ కేస్ జగన్ ఒకవేళ అరెస్ట్ అయినా లేకపోతే జగన్ కాకుండా ఇప్పుడు పార్టీ బాధ్యతలు తీసుకోవాలి, పగ్గాలు తీసుకోవాలి ఆయన ప్లేస్లో అంటే ఎవరు తీసుకునే అవకాశం?
జగన్ గారు 16 నెలలు జైల్లో ఉండొచ్చారు, 16 నెలలు జైల్లో ఉండొచ్చారు. ఇంకా ఒకవేళ ఇప్పుడు మళ్ళీ జైలుకి ఈ ప్రభుత్వం పంపించినా అన్ని రోజులైతే ఉండరు కదా, అన్ని రోజులైతే ఉండదు వీళ్ళు పెట్టేటప్పుడు కేసులకి. అప్పుడంటే అప్పుడు ఈడీని సిబిఐని ఉసిగొల్పి రానియకుండా అనేక కుట్రలు పని పెట్టారు. అప్పుడు నెంబర్ 2 ఎవరున్నారు? ఎవరు లేరు. జగన్ గారు నెంబర్ 1, నెంబర్ 2 కార్యకర్తే ఉంటారు ఎప్పుడైనా. జగన్ గారు అరెస్ట్ అయితే ఎవరు సీఎం అనేది అప్పుడు హెడ్డింగ్లు పెట్టారు వీళ్ళు. 5 ఏళ్ళు చూసి చూసి నవ్వొచ్చింది మాకే, ఒరి ఎవర్రా మీరు, ఏడ దొరికారా మీరు అందరూ అని అట్టని హెడ్డింగ్లు పెట్టారు. ఇప్పుడు కూడా ఇప్పుడు మనం ఈ రఫీ గారి చైర్లో కూర్చున్న తర్వాత నెక్స్ట్ ఎవరు, ఇవన్నీ డిస్కషన్ ఎందుకు? అదైనా పనికిమాలిన డిస్కషన్ అంట
అంటే ఇక్కడ ఒకటండి సింపుల్,
సార్. మా పార్టీకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపినా సార్, chandrababu నాయుడు లేడు అసలు ఈరోజు, ఓన్లీ లోకేషే.
chandrababu తర్వాత ఎవరు అనుకుంటే వినండి, లోకేష్ పేరు వినపడుతుంది, లేకపోతే సమ్ ఎక్స్ ఎవరో ఒకరి పేరు వినపడుతుంది అనుకుందాం. అలాగే జగన్ తర్వాత ఎవరు? సజ్జలనా భారతీరెడ్డినా కారా?
ఎవరు లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్, నెక్స్ట్ కార్యకర్త.
అంతే.
మాకు మధ్యలో నాయకులు ఎవరు లేరు. సజ్జల గారు పెద్ద కార్యకర్త, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెద్ద బాధ్యతలు ఉండే గారు పెద్ద కార్యకర్త, అంతే.
సో అంతలాగా రూల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు మీరు.
ఒకటే నాయకుడు సార్ మా పార్టీలో.
అంతే, అంతలా ఇంకెవ్వరూ లేరు నాయకులు, ఎవరైనా వస్తామన్నా రానివ్వరు ఆయన అంటారు మీరు.
ఎవరు వీళ్ళందరూ నాయకులే కదా సార్. కానీ మీరు అన్న దాంట్లో ఏంటంటే బాధ్యతలు ఎక్కువ ఉంటాయి అంతే. దానికి ఇప్పుడు మీరు రానీరు అని అంటే కాదండి, ఇది ఇప్పుడు లాజిక్ ఉండాలి కదా.
శ్రీరెడ్డి మీ పార్టీ ఏనండి?
మా పార్టీ సానుభూతి పరురాలు అంతే. మా పార్టీ మెంబర్షిప్ కానీ ఏం లేదు.
మీ పార్టీ కాదు ఆవిడ?
మా పార్టీ మెంబర్షిప్ ఉంటే మా పార్టీ అవుతారు.
మీ పార్టీ కాదు. మరి ఎందుకండి మీ ఎమ్మెల్యే మంది మార్బలంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు?
సో మా పార్టీకి అభిమానం అయి ఉండొచ్చు. ఎక్కడ మా ఎమ్మెల్యే ఎవరు వెళ్ళారు?
Why reason?
మా ఎమ్మెల్యే శ్రీరెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఎప్పుడు
పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు వెళ్ళారు కదా మీ మంది మార్బలంతో.
ఆమె ఏ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారో మాకేం తెలిసింది. అసలు మా ఎమ్మెల్యేలు ఉంది 11 మంది, ఎక్కడ వెళ్ళారు? మీరు ఏమన్నా తమ్ముళ్ళు చూస్తుంటారు వేరే ఛానల్లో, అది పొరపాటు అయి ఉంటుంది.
కాదు కాదు కాదు, wrong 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 wrong. The thing ఏంటంటే మీరు ఇక్కడ చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. మీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన క్యాండిడేట్, ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన క్యాండిడేట్
ఎవరి పేరు చెప్పండి చెబితే అసలు ఎవరైనా నాకు.
పేరు ప్రస్తావన ఎందుకనే కదా మేము మాట్లాడుతుంది ఇక్కడ.
సార్, శ్రీరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని అంతవరకే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
సో శ్రీరెడ్డి గారు వైసీపీకి సంబంధం లేని వ్యక్తి,
సార్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధం అంటే ఎట్లా?
వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి కాదు.
అభిమానులందరూ మీరు ఆ పార్టీలో మెంబర్లు అని ఉండదు కదా
అరే అభిమానులే కార్యకర్తలని మీరే అన్నారు కదండి ఇందాక.
సార్. కార్యకర్తలు మెంబర్షిప్లు చాలా వేరు ఉంటాయండి. ఇప్పుడు ఎక్కడో మీకు సానుభూతి పరురాలుగా ఇప్పుడు మీరు చెప్తే కాదండి,
ఏమండి మీకు ఒక మాట, ఒక చిన్న ఇది, ఒక వ్యక్తి మీకోసం ఒక పోరాటం చేస్తుంది అనుకుందాం కాసేపు. ఆ వ్యక్తిని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ వ్యక్తికి సంబంధించిన అంశాలు ఏమన్నా ఉంటే క్లియర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఓకే, పార్టీలో ఉన్నారా లేదా అనేది సెకండరీ.
మీరు చెప్పండి, నేను చెబుతా దాన్ని బట్టి.
ఇక్కడ ఓపెన్గా ఇక్కడ ఆవిడ చేసే వ్యాఖ్యలు కావచ్చు, ఆవిడ మాట్లాడే సెన్స్ కావచ్చు, మొత్తం కూడా వైసీపీకి సపోర్ట్గా మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి మీద ఒక అభిమానిగా, మీరు అన్నట్టే అభిమానిగా ఎవరన్నా ఏమన్నా అంటే వెంటనే రివర్స్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఓకే, అటువంటి వ్యక్తి విషయంలో ఆవిడ మా పార్టీ కాదు అని మీరు ఎందుకు అంటున్నారంటే ఏం చెప్పాలి?
పార్టీ అయితే పార్టీ అంట, పార్టీ కాకపోతే పార్టీ అంట, దాంట్లో అనేది ఏముంది? ఇప్పుడు మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని అయ్యారు అనుకోండి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోతారా? ఇప్పుడు మీరు కూడా అభిమాని అనుకోండి సార్, తెలంగాణలో కూడా మాకు అభిమానులు ఉంటారు,
ఇప్పుడు ఉన్నోళ్ళందరూ అభిమానులు కాదంటారు జగన్మోహన్ రెడ్డి.
తెలంగాణలో కూడా అభిమానులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు.
అంటే ఇక్కడ మీకు అర్థం కావట్లా, ఇక్కడ తెలంగాణలో వైసీపీ లేదు కాబట్టి అభిమానులు అనే వాళ్ళే ఉన్నారు.
అభిమానానికి పార్టీకి తేడా ఉంటుంది. పార్టీ కార్యకర్త ఇప్పుడు అడుగుంటే ఆయన చెన్నైలో ఉంటారు, నాకు తెలిసి ఓటు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుందో లేదో నాకైతే తెలియదు.
కానీ ఉన్న
సో ఆయన చెన్నైలో ఉంటారు, మరి మీరే చెప్పండి. అప్పుడు
ఇప్పుడు మీ మనిషా కాదా? సింపుల్గా చెప్పండి, ఇవన్నీ కాదు,
నేను 4 సార్లు చెప్పాను, మీరు మళ్ళీ దాన్ని లాగి లాగి చెప్పినా అదే వస్తుంది.
<laughs> లాగి లాగి కాదు, మీ పార్టీ వ్యక్తే కాదా?
మా పార్టీ అభిమాని, అదే చెబుతున్నా, అభిమాని.
వ్యక్తే కాదా? పార్టీకి సంబంధించిన వ్యక్తే కాదా?
పార్టీకి సంబంధించినటువంటి పదవులు కానీ ఏ మెంబర్షిప్లు కానీ లేవు. ఇంక మీరు పార్టీ వ్యక్తిని ఎట్లా అంటారు?
లేవు. Right, okay, done. సరే, ఇక coming to thing, Borugadda Anil.
చెప్పండి, ఆయన కూడా మా పార్టీ అని అనండి, ఇక ఇంకెందుకు ఆలస్యం?
So Jagan కోసం నేను చాలా మాట్లాడానని చెప్పారు ఆయన.
ఏం చేయాలి ఇప్పుడు? అందుకని
ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ హక్కును చేర్చుకుంటారా ఆయన్ని?
అసలు బోరగడ్డ అనిల్ మా దగ్గర ఎప్పుడు లేడు హక్కును చేర్చుకోవడానికి. చెప్పట్లేదు సార్. ఇప్పుడు బోరగడ్డ అనిల్ ఏదో రాజకీయ పార్టీ సంథింగ్ నేషనల్లో పార్టీ ఉంది, దానికి స్టేట్ ప్రెసిడెంట్గా చేశాడు ఏపీలో. కానీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని వేస్తారు.
ఇది ఎట్లా సంబంధం? ఆయన చెప్పాడు
ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదండి ఆయనే.
నేను జగన్మోహన్ రెడ్డి గారి బంధువు అంటే నేను అయిపోతానా? నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాను అయిపోతానా? పెట్ట పెట్ట బేకరు ఇదే అంతే కదా. కాదండి, నేను చెప్పేది అయిపోతుంది. కాదు, ఇప్పుడు ఒక వ్యక్తి వస్తాడండి, నేను chandrababu నాయుడు బంధువు అంటాడు. దానికి ఇప్పుడు chandrababu నాయుడు ఏం చేయాలి? ఆడెవడో ఏదో చెప్పుకుంటే chandrababu నాయుడు ఇప్పుడు మద్దతు ఇవ్వాలా? మీరు అప్పుడు అడగాలిగా. ఇప్పుడు సీమరాజా అని ఒక దొన్నపోతున్నాడు, వాడు మనిషి కాదు, మనిషి పుట్టక బొట్ల, వాడు అలానే మాట్లాడతాడు గట్ట, వాడిని ఇంకెన్నన్నా తప్పులేదు. ఇప్పుడు వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు చెప్పండి. మా కండవా వేసుకొని మరి వాడు నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ కంప్లైంట్లు ఇచ్చున్నాం. మీరు చెప్పండి, సీమరాజా YSRCP? మీరు చూసుంటారు కదా ఆ మృగాన్ని, మరి మీరు చెప్పండి. అట్లానే ఎవరో ఏదో మాట్లాడితే అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లింక్ చేసి ఏదో జరిగిపోయింది ఇక్కడ. చెప్పే కదా, ఇంతమంది ప్రచారం, మేము ఇంతమంది ఉన్నాయా, ఏం చేస్తాం? మాకేం అపోజిషన్ కూడా లేదయ్యా, అసలు మేము పనికిరానాలం కదా అందరి దృష్టిలో.
సో బోరుగడ్డ అనిల్కి జగన్కి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళ పార్టీ నాయకులతో ఎటువంటి సంబంధం లేదు, అసలు మీ పార్టీయే కాదు, మీ పార్టీని ఎప్పుడు చూడలేదు అంటారు ఆయన.
4 రోజులు పోతే ఆయన నెంబర్ 2 అని కూడా రాస్తారండి బాబు. ఎట్లా అంత తయారైంది దిగజారిపోయిన మీడియా. ఏం చేస్తాం, భరించాలి.
అంటే నేను ఇక్కడ ఏంటంటే అండి, ఒక మనిషి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వటం ఒక ఎత్తు, రెండు మీరు ఇందాక సీమరాజుని కంపేర్ చేస్తూ చెప్పారు. నేనేమంటున్నానంటే సీమరాజు వే ఆఫ్ వ్యూ వేరే ఉంటుంది, తన వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, తను ప్రజెంట్ చేసే వే కావచ్చు. ఇతను వచ్చేసి మాట్లాడిన మాటలు ఓపెన్ స్టేట్మెంట్స్, కేసులు అయిన తర్వాత మాట్లాడిన అంశాలు ఇవి. ఓకే,
మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అతని మీద కేసులు అయినాయి. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా బెయిల్ వస్తే దానికి మనకు సంబంధం లేదు. అది ఎక్కడైనా మా ప్రభుత్వంలో కూడా అతను చేసినట్టు మీద కేసులు పెట్టారు ఆల్రెడీ.
ఏం కేసులైనా ఎవరు
జగన్ గారి ప్రభుత్వంలో కూడా.
అంటే టీడీపీ అతనని పెట్టారా మీరు కేసులు?
టీడీపీ అతను ఎవరు మాట్లాడినా పెడతారు. టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, దానికి సంబంధం ఏముంటుంది? అసలు టీడీపీ అని పెడతారని ఎట్లా అంటారు మీరు?
అంటే మీరు చెప్పడం ఏంటంటే లేదు ఇక్కడ చిన్న logic miss అవుతుంది, don't mind.
sir, Telugu Desam party Office మీద దాడి జరిగింది, చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. ఇంతవరకు అయితే క్లారిటీ కదా. దాంట్లో ఏం దాపరికం, జగన్ గారిని బోషిడికే అన్నారని చెప్పి వెళ్ళి దాడి చేసి వచ్చారు. దానికి మా నాయకులకి ఎవరికి సంబంధం లేదు. ఎవరో వెళ్ళారు, ఆవేశంగా వెళ్ళి చేసి వచ్చారు. అయినా వాళ్ళని కూడా అరెస్ట్ చేసాం, రిమాండ్కి వెళ్ళున్నారు వాళ్ళు. తర్వాత 14 రోజులకు 15 రోజులకు బెయిల్ వస్తే దానికి మనమేముంటుంది
దేవినేని అవినాష్ వీళ్ళ పాత్ర అసలు దేంట్లో లేదు.
చెప్పి జగన్ గారు వెళ్ళారు. ఏ వెళ్ళి పైన వెళ్ళి ఏ టెక్నాలజీలో టికెట్ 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 కొట్టి వాళ్ళందరం చేసి వచ్చారని కూడా రాస్తారండి బాబు రేపు.